Hi everyone, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే కమ్మనైన ఎగ్ పులుసు ఎలా చేయాలో చూసేద్దాము. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, సూపర్ యమ్మీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసేసుకొని తింటే టేస్ట్ అద్దరిపోతుంది. దానికి కావాల్సిన ఏంటో చూసేద్దాము. ఇక్కడ చూడండి, నేను చింతపండును నానబెట్టుకున్నాను ఆల్రెడీ. ఇక్కడ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత జీలకర్ర ఒక స్పూన్, ఆవాలు ఒక హాఫ్ స్పూన్, అలాగే ఒక 2 పచ్చిమిర్చి, అలాగే ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఒక 4 మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే తీసుకున్నానండి. చూడండి, ఇందులోనే కరివేపాకును కూడా వేస్తున్నాను. ఇవన్నీ ఒకసారి కలుపుకుందాము. అలాగే ఇక్కడ పసుపును కూడా యాడ్ చేద్దాము. నేను ఆల్రెడీ ఎగ్స్ని బాయిల్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపును యాడ్ చేసుకుందాము. మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. మనకి ఆనియన్స్ ఎక్కువగా ఫ్రై కావాల్సిన పని లేదు, కొద్దిగా ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇందులో ఒక సీక్రెట్ మసాలా ఉందండి, అది వేసినట్లయితే సూపర్ టేస్టీగా ఉంటుంది ఎగ్ పులుసు అనేది. చూడండి, పసుపు వేసాం కదా, చక్కగా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని. ఇక్కడే మనము టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేద్దాము. తర్వాత లాస్ట్కి ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ని అయితే యాడ్ చేశాను. చూడండి, ఒకసారి కలుపుతున్నాను. ఇంకా కొద్దిసేపు ఫ్రై అయితే సరిపోతుంది. ఆనియన్స్ ఎక్కువ ఫ్రై కావాల్సిన పని లేదు, ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుంది. చూడండి, ఇక్కడ మనకి ఆనియన్స్ అయితే ట్రాన్స్పరెంట్గా అయితే ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు చింతపండు రసంని కూడా వేద్దాము. చింతపండు రసం వేసాక ఇందులోనే మనం ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకుందాము. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఒకసారి కలుపుకుందాము. చక్కగా పులుసు అనేది మనకి బాయిల్ కావాలి. బాయిల్ అయినప్పుడు ఇందులోకి మనము తగినంత కారము, ధనియాల పొడి, సీక్రెట్ మసాలా అన్నాను కదా అదేనండి, జీలకర్ర మెంతుల పొడి ఒక చిన్న పావు స్పూన్ అంతా జీలకర్ర మెంతుల పొడి కూడా వేసేసుకోవాలి. చూడండి, పులుసు అనేది చక్కగా బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు ఒక 2 స్పూన్ల కారము, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ అంతా జీలకర్ర మెంతుల పొడి వేస్తున్నాను. వేసాక మళ్ళీ అంతా ఒకసారి మనమైతే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఈ మసాలాలన్నీ కూడా పులుసులోకి చక్కగా వెళ్ళాలంటే ఇంకా కొద్దిసేపు పులుసు అనేది బాయిల్ కావాలండి. అప్పుడు మనము బాయిల్ అయిన తర్వాత ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్స్ని కూడా ఇందులో వేసేసుకొని మరి కొద్దిసేపు పులుసును ఒక 10 మినిట్స్ మనము మరిగించుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ పులుసు అనేది రెడీ అవుతుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో టేస్టీగా అయితే చేసేసుకోవచ్చు. చూడండి, పక్క నుండి ఆయిల్ అనేది కూడా చక్కగా సెపరేట్ అవుతుంది కదా. ఈ స్టేజ్లో మనం ఎగ్స్ని వేసేసుకొని ఒక 10 మినిట్స్ ఇంకా మనం ఉంచేసుకుంటే సరిపోతుంది. పైనుండి కొత్తిమీర వేసేసుకోవాలి 10 మినిట్స్ తర్వాత. అంతే అండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో టేస్టీగా అయితే ఇలా ఎగ్ పులుసుని అయితే మనం చేసేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఎగ్స్ అనేవి మళ్ళీ నెక్స్ట్ సైడ్కి టర్న్ చేసేసుకొని ఇంకొక 5 మినిట్స్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత చక్కగా ఉందో కర్రీ, సూపర్ టేస్టీగా కూడా ఉంది. పక్క నుండి చూడండి, ఆయిల్ అనేది చక్కగా సెపరేట్ అవుతుంది. పులుసు కన్సిస్టెన్సీ కూడా థిక్గా ఉంటేనే బాగుంటుంది ఎగ్ పులుసుకి. ఇప్పుడు ఇంకా కొద్దిసేపు మనము ఉంచుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు ఈ స్టేజ్లో మనమైతే పైనుండి కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ పులుసు రెడీ అయినట్టే. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్ షేర్ చేయండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది మనకి. ఇప్పుడు పైనుండి కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ పులుసు రెడీ అయినట్టే. చూసారు కదా, పక్క నుండి ఆయిల్ కూడా చక్కగా సెపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇది కరెక్ట్ స్టేజ్ అండి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకొని తినేస్తే ఎంతో టేస్టీగా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, నా రెసిపీ నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతుండండి. నా రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
వేడి అన్నంలో ఎగ్ పులుసు వేసుకొని తినండి, అదిరిపోతుంది టేస్ట్. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.